Hi friends, welcome to Deccan Foodie. నేను మీ గుండాల లావణ్య. మనము కూరల్లో వేసే తాలింపు వడియాలు ఇవి వచ్చేసి Veg అయినా nonveg అయినా ఏదైనా సరే ఈ ఒక్క వడియం కొంచెం వేసి తాలింపు చేసినామంటే కూరలు రుచి అదిరిపోవాల్సిందే. అటువంటి ఈ వడియాల్ని కొంతమంది కొన్ని రకాలుగా అపోహలు అయితే ఉన్నాయి నాకు తెలిసినంత వరకు. అవన్నీ క్లారిఫై చేస్తూ ఈ వీడియోని మీకోసం అందిస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే కొత్త వీడియోలో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. నేను లాస్ట్ ఇయర్ పట్టిన వడియాలు ఇవి, ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదు. ఒక్కొక్కరు ఏమంటారంటే తొందరగా పురుగులు, జీలకర్ర వేస్తే తొందరగా పురుగులు పడిపోతాయి అనేసి, పసుపు వేస్తే నల్లగా అయిపోతాయి అనేసి రకరకాల అపోహలు ఉన్నాయి. అవన్నిటికీ క్లారిఫై చేస్తూ ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు నేను వచ్చి ఎర్రగడ్డలు తీసుకుంటాను, తెల్లవి చిన్న ఎర్రగడ్డలు తీసుకుంటా ఉన్నాను. మన దగ్గర ఈ చిన్న ఎర్రగడ్డలు లేకపోతే పెద్ద ఎర్రగడ్డలతో అయినా సరే చేసుకోవచ్చు. కొన మొదలు కట్ చేసేసి నీళ్ళలో వేసి ఒకసారి కడిగేస్తాను. చిన్న ఎర్రగడ్డల్లో కొంచెం మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కడుక్కొని నీళ్ళలో వేసి కడిగేదానివల్ల మురికంతా పోయి మనకి శుభ్రపడిపోతాయి. దీన్ని మళ్ళా ఎండు క్లాత్ పైన వేసి ఎండలో పెట్టి కొంతసేపు ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. అప్పుడే మనకి వడియాలు చెడిపోకుండా ఉంటాయి. ఇవంతా తీసేసి ఆరబెట్టుకుంటా ఉంటాను నేను. అదే మనం కానీ పెద్ద ఎర్రగడ్డలు తీసుకున్నామంటే అవి నీళ్ళల్లో వేసి కడగాల్సిన పని లేదు. డైరెక్ట్గా పొట్టు తీసి కట్ చేసేసి ఎండకేసి కొంతసేపు ఆరబెట్టుకున్నామంటే దాంట్లో ఉండే వాటర్ కంటెంట్ అంతా తగ్గి మనకి పర్ఫెక్ట్గా వస్తాయి వడియాలు. ఇప్పుడు నేను హాఫ్ కేజీ తెల్లగడ్డలు కొన మొదలు ఒలిచేసి అట్లే పొట్టుతో పాటు తీసుకుంటా ఉన్నాను. కొంతమంది అయితే పొట్టు లేకుండా కూడా తీసుకుంటారు, అది మీ సౌకర్యాన్ని బట్టి వేసుకోండి. మిరియాలు 100 గ్రాములు పొడి చేసుకోవాలి ఈ వడియాల కోసము. నేను ఇక్కడ మిషన్కి వేసుకొని వచ్చేసినాను రుబ్బకుండా. మిషన్కి వేసేసినామంటే తెల్లగడ్డలు అంతా కూడా నైస్గా వచ్చేస్తుంది. ఎర్రగడ్డలు నైస్గా రావాల్సిన పని లేదు, మనకి జస్ట్ నలిగితే చాలు. రోట్లో బొడక వేసి దంచితే ఏ విధంగా వస్తుందో ఆ విధంగా మిషన్లో మనం చెప్పినామంటే వడియాలకు అనేసి వాళ్ళే వేసిస్తారు. మనల్ని చెక్ చేయమని చెప్పినప్పుడు నేనైతే పట్టుకున్నప్పుడు మనకి దంచినప్పుడు రేకులు ఎట్లా సపరేట్ అవుతాయో ఆ విధంగా వేసిమని చెప్పేసి వేయించుకోవచ్చుకున్నాను. దీనికోసం వచ్చి రాళ్ళుప్పు 750 గ్రాములు వేసుకుంటాను. ముక్కాలు ప్యాకెట్ వేసుకున్నాను, కొంచెం ఇంత మిగలబెట్టినాను. మనం వాడే ఉప్పులు రకాలు బట్టి వేసుకోండి. కొన్ని ఉప్పులు అయితే సాల్ట్ ఎక్కువగా ఉంటుంది, కొన్నిట్లో సాల్ట్ తక్కువగా ఉంటుంది, దాన్ని చూసి వేసుకోండి. ఉద్దిపప్పు హాఫ్ కేజీ, ఆవాలు హాఫ్ కేజీ. కొంతమంది ఎక్కువ క్వాంటిటీ అయిపోతే రాలిపోతాయి అంటారు, నేను వేసే క్వాంటిటీ వచ్చి పర్ఫెక్ట్గా సరిపోతుంది. వడియాల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. జీలకర్ర 150 గ్రాములు. ఇందాక మనం మిరియాలు పొడి చేసుకున్నాం కదా, అది 100 గ్రాములు. మెంతులు 50 గ్రాములు.
పసుపు స్పూన్ నిండుగా 2 స్పూన్లు వేసుకుంటాను, 5 కేజీలే కాబట్టి ఇంట్లో ఉండేదే వేసుకున్నాను. ఇంగువ 2 స్పూన్లు, ఆముదము 250 ml వేసుకుంటా ఉన్నాను. నేను కలిపేదానికే వేసుకుంటాను ఎక్కువ క్వాంటిటీ, మళ్ళీ మన ఇష్టం అన్నమాట. కొంతమంది ఒత్తేటప్పుడు నూనెలో వేసి ఒత్తుతారు, నేను నూనెలో వేసి ఒత్తను. వీలైనంత వరకు నూనె ఎక్కువగానే వేసుకొని దీంట్లో కలిపేస్తాను. ఎందుకంటే మనం ఆముదం తినాలంటే మనకి నచ్చదు కదా, ఎవరికి కూడా నచ్చదు. కాబట్టి ఈ విధంగా కలిపేసే దానివల్ల మనకి సంవత్సరం మొత్తం తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇది బాగా కిందిది పైకి అంతా కూడా బాగా పిసికి పిసికి కలుపుకోవాలి. మనం ఒకేసారి కలిపేసి వదిలేసినామంటే అది బాగుంటుంది. కొంతమంది వచ్చేసి ఈ కలిపేసి అప్పటికప్పుడే వడియాలు పట్టేస్తారు. కానీ నేనైతే మాత్రం 2 డేస్ ఖచ్చితంగా దీన్ని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మార్నింగ్ ఈవినింగ్ కలుపుకుంటూ వడియాలు పడతాను. అప్పుడు మనకి ఫ్లేవర్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకొని వడియాలు చాలా బాగా వస్తాయి టేస్ట్. సెకండ్ డే కూడా ఇదే విధంగా కలుపుకుంటాను. మళ్ళీ థర్డ్ డే వచ్చేసి బాగా పిసికి కలిపేసి తర్వాత వడియాలు పట్టుకుంటాను. మనకు ఈ ఎర్రగడ్డల్లో నీళ్లు కానీ ఎక్కువగా ఉన్నిందంటే వాటర్ కంటెంట్, అప్పుడు ఏం చేసుకుంటామంటే వడియాలు పట్టేటప్పుడు పట్టి పెట్టేసి మరో నీళ్ళంతా ఒత్తి పట్టి పక్కకు పెట్టుకునేసి తర్వాత సాయంకాలం టైంలో వడియాలు మళ్ళీ ఎత్తి దాంట్లోకి వేసేసి ఆ వాటర్లోకి వేసేసి బాగా కలిపేసి మళ్ళీ తర్వాత ఉంటలు చుట్టి పట్టేసినామంటే మనకి ఆ వాటర్ అంతా వేస్ట్ అవ్వకుండా సరిపోతుంది. కొంతమంది వడియాలు ఇవంతా నానబెట్టిన తర్వాత ఎర్రగడ్డ తొక్కే ఎండబెట్టి పెట్టుకుంటారు, నీళ్ళు ఎక్కువ ఉంటే. ఎట్టయినా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. నాకు మామూలుగా పెద్ద పెద్ద సైజులో పెట్టి వడియాలు అలవాటు కాబట్టి అదే సైజులో పెట్టుకున్నా. కొంతమంది చిన్న చిన్నవిగా పెట్టుకుంటారు. ఎట్లా పట్టుకున్నా సరే బాగా ఎండబెట్టుకోవాలి. ఈ వడియాలు పట్టేటప్పుడు అమావాస్యకు ముందుగా పట్టుకోవాలి. పౌర్ణమి టైంలో పట్టుకున్నామంటే పురుగులు పడిపోతుంది. నేను కూడా చిన్నప్పుడు ఫస్ట్ టైం వడియాలు పట్టినప్పుడు పురుగులు పడిపోతుంది అని చెప్పేసి ఫీల్ అవుతా ఉంటే మా పెద్దమ్మ చెప్పింది, అమావాస్య టైంలో వడియాలు పట్టి పెట్టుకున్నామంటే పురుగులు పడకుండా ఉంటుంది, మిగిలిన టైంలో అయితే పురుగులు ఖచ్చితంగా పడతాయి అని చెప్పేసి, పౌర్ణమి టైంలో అస్సలు పట్టనే పట్టద్దు అని చెప్పింది. ఆ టిప్ మీకు కూడా చెప్తా ఉంటాను. మీరు కూడా వడియాలు పట్టేటప్పుడు ఖచ్చితంగా అమావాస్య ముందు వచ్చే విధంగా చూసుకునేసి తర్వాత వడియాలు పట్టుకోండి. ఈ వడియాల రెసిపీ ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి మీ కూరలు ఎలా టేస్ట్ చేంజ్ అయినాయా లేదా అనేసి కమెంట్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే మళ్ళీ కమెంట్లో కామెంట్ చేయండి, దానికి రిప్లై ఇస్తాను. ఈ వడియాలకి ఉప్పు కరెక్ట్గా వేయకపోతే పురుగులు పడతాయి. జీలకర్ర వేసేదానివల్ల పురుగులు పడతాయి అనుకుంటారు చాలామంది, అది అపోహ మాత్రమే. జీలకర్ర వల్ల పురుగులు పడవు. నేను పట్టే వడియాలు సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.